నమస్తే, నేను మీ Dr. Suri Raghuram. ఏ ఆయిల్ వాడాలి, ఏ ఆయిల్ వాడచ్చు, ఏది మంచిది ఏది కాదు అంత తెలిసినట్టే ఉంటుంది, కానీ ఎవరికీ పూర్తిగా అర్థం కాని ఒక విచిత్రమైన సమస్య ఇది. సరే, మరి దీని గురించి ఎప్పటి నుంచో ఒక వీడియో చేయాలి, పూర్తి వివరాలతో మీ ముందుకు రావాలని అనుకున్నాను. ఇన్నాళ్ళకి ఖాళీ కుదిరింది. సో ఈరోజు వీడియోలో చాలా చక్కటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, చాలా అవసరమైన ఇన్ఫర్మేషన్ కూడా మనం తెలుసుకుందాం. సరే, మీరు ఎప్పుడైనా హోటల్కి వెళ్ళే ఉంటారు, అక్కడ కొంతమంది మనకు కనిపిస్తూ ఉంటారు, మన బంధువుల్లోనే చాలామంది కనపడుతూ ఉంటారు. ఈ దోశ వేసినప్పుడు కొద్దిగా ఆయిల్ తక్కువ వేయమా, ఆయిల్ తక్కువ వేసి రోస్ట్ చేయని చెప్తూ ఉంటారు. ఇక ఇంట్లో ముఖ్యంగా ఈ అమ్మ ఒక చెంచా ఆయిల్ ఎక్స్ట్రా వేసుకుంటే అదిగో వేసేసుకున్నావు, ఆయిల్ ఎక్కువ వాడకూడదు, ఫ్యాట్ పెరిగిపోతుంది, కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, మళ్ళీ ఇబ్బందులు వస్తాయని చెప్తూ ఉంటారు. ఈ టీవీ ఆన్ చేస్తే ఒక పది నిమిషాలకు ఒకటైనా ఆయిల్ యాడ్ వస్తూ ఉంటుంది. ఈ ఆయిల్ కొలెస్ట్రాల్ పెంచదు, ఈ ఆయిల్ చాలా మంచిది, ఈ ఆయిల్ గుండెకి హాని చేయదు, ఈ ఆయిల్ అది, ఈ ఆయిల్ ఇది అని ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. ఇలా ఆయిల్ చుట్టూరా ఒక పెద్ద బిజినెస్ డెవలప్ అయిందని చెప్పొచ్చు, ఒక రకమైన భయాలు కూడా డెవలప్ అయ్యాయని చెప్పొచ్చు. సరే, మరి ఈ ఆయిల్స్ దీని కథ ఏంటి? మనకు చాలామంది రకరకాల సలహాలు ఇస్తూ ఉంటారు. ఆయిల్ ఒకే రకం వాడకూడదు, మార్చి మార్చి వాడుతూ ఉండాలని చెప్తూ ఉంటారు. ఇక కొంతమంది అసలు ఆయిలే వాడకూడదు, అది మంచిది కాదు, వెన్న వాడాలి, నెయ్యి వాడాలని సలహా ఇస్తూ ఉంటారు. మరి ఇందులో ఏది కరెక్ట్, ఏది కాదు? సరే, మరి ఈ మంచి చెడు గురించి తెలుసుకోవడానికి ముందు అసలు ఈ ఆయిల్ వాడకం ఎలా జరుగుతుంది? మనం రెండు రకాలుగా కేటగిరైజ్ చేసి వాడుతూ ఉంటాం ఆయిల్. చాలామంది చేసేదే కానీ పెద్దగా గుర్తించరు, కానీ రెండు రకాలుగా వాడుతూ ఉంటాం. ఏ ఆయిల్ మంచిది ఏది కాదు అని డిసైడ్ చేసేది ఆ వాడకం విధానం బట్టి. ఎట్లాగా రెండు కేటగిరీస్ ఏంటి? ఒకటి పచ్చిగా యూజ్ చేయడం. ఉదాహరణకి ఇంట్లో ఏదైనా పొడి కానీ ఏదైనా కలుపుకున్నప్పుడు, అన్నంలో మనం తినేటప్పుడు పొడి కలుపుకున్నప్పుడు దాంట్లో ఆయిల్ వేసుకుంటూ ఉంటాం. కొంతమంది నెయ్యి కూడా వేసుకుంటూ ఉంటారు. నెయ్యి కూడా ఫ్యాటే కాబట్టి దాన్ని కూడా మనం ఇక్కడ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. సరే, మరి ఈ నెయ్యి కానీ ఆయిల్ కానీ అన్నంలో కలుపుకొని తింటూ ఉండడం. అట్లాగే ఏదైనా ఇడ్లీ కానీ ఏదైనా తిన్నప్పుడు ఆ పొడిలో కొంతమంది ఆయిల్ వేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మనం ఆయిల్ ఏం చేస్తున్నాము, నేరుగా తింటున్నాం, అంటే వేడి చెయ్యకుండా పచ్చిగా తింటున్నాం. సో ఇట్లాగ ఆయిల్ని నేరుగా పచ్చిగా తినే చోట దానికి సంబంధించి వేరే కేటగిరీ ఉంటుంది. ఇక రెండోది ఫ్రైస్. ఇక్కడ ఆయిల్ని దాదాపుగా వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ డిగ్రీస్ టెంపరేచర్ దాకా హీట్ చేసి అప్పుడు దాంట్లో ఒక ఐటెం ఫ్రై చేసి తింటున్నాం. ఇలాంటి టెంపరేచర్కి గురి చేసినప్పుడు ఆయిల్ టెంపరేచర్ గురి చేయని పచ్చి ఆయిల్ మధ్యలో చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఈ డిఫరెన్స్ బట్టి దేనికి ఏ ఆయిల్ వాడాలనేది ఉంటుంది తప్ప గుడ్డిగా ఒకే ఆయిల్ అన్నిటికీ మంచిది, ఒకే ఆయిల్ చాలా చాలా అన్నిటికంటే ఇదే best oil, పలానాది యూజ్ చేస్తే అసలు ఏ గొడవ లేదని ఎక్కడ ఉండదు. సో డిఫరెన్స్ ఏంటో మనం తెలుసుకోవాలి. అట్లాగే స్మోక్ పాయింట్ అంటే ఏంటి, ఈ స్మోక్ పాయింట్ ఇంపార్టెన్స్ ఏంటి, ఈ విషయాలు కూడా మనం ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాలి. అట్లాగే చాలామంది చెప్తూ ఉంటారు ఆయిల్ పదే పదే యూజ్ చేయొద్దు, వేడి చేయొద్దు, వేడి చేస్తే సమస్యలు వస్తాయని చెప్తూ ఉంటారు. ఇది ఎంతవరకు వాస్తవం? ఒక ఆయిల్ని నాలుగైదు సార్లు వేడి చేస్తే నిజంగా సమస్యలు వస్తాయా? వస్తే ఎందుకు వస్తాయి? అది కూడా ఇక్కడ తెలుసుకోవాలి. సరే, దీని అన్నిటికీ ముందు ఈ ఫ్యాట్ చుట్టూరా అంటే కొలెస్ట్రాల్ చుట్టూరా పేర్కొన్న ఈ భయాల్లో వాస్తవం ఎంత? చాలామంది కొలెస్ట్రాల్ అంటే అదొక భూతంలాగా చూపించడం, భూతంలాగా చూస్తూ ఉంటారు. అలా అలవాటు అయిపోయింది, వాళ్ళ మనసుల్లోకి అలా చొప్పించేశారు. కానీ వాస్తవానికి ఫ్యాట్ అనేది చాలా చాలా అవసరమైన పదార్థం. ఎంతలాగా అంటే కొలెస్ట్రాల్ లేకపోతే మనిషి చనిపోతాడు. చాలా తక్కువ కొలెస్ట్రాల్ మెయింటైన్ చేస్తే అది పెద్ద గొప్ప విజయంలాగా చెప్తూ ఉంటారు. కానీ కొలెస్ట్రాల్ కనుక ఉండాల్సిన లెవెల్ కంటే బాగా తగ్గిపోతే మనిషి జీవితం జీవితమే మొత్తం అట్టదిడ్డంగా తిరిగి అతని ప్రాణం మీదకే అపాయం వచ్చే అవకాశం ఉంది. సో కొలెస్ట్రాల్ అనేది ఎంత చెడుదో అంతకంత ఉపయోగకరమైంది కూడా. ముఖ్యంగా మనకు ఒక ఎనర్జీ సోర్స్ అది. మనిషి శరీరం మన తిన్న ఆహారం అనేది ఎప్పటికప్పుడు కన్జ్యూమ్ చేసుకోము, కొంత దాచుకుంటూ ఉంటుంది బాడీ. అలాగ దాచుకోవడానికి ఉండే ఒక ఫామ్ ఈ కొలెస్ట్రాల్, ఈ ఫ్యాట్స్. ఫ్యాట్స్ అనేవి ఒక హై ఎనర్జీ రిజర్వ్ సోర్స్ అనమాట. ఏదైనా కారణం చేత మనకి ఆహారం అందకపోతే, లేదా ఏదైనా కారణం చేత ఎక్కువ శక్తి అవసరమైతే మన శరీరం ఆ శక్తిని తీసుకోవడానికి ఈ కొలెస్ట్రాల్ లేదా ఈ ఫ్యాట్స్ని ఆ ఫ్యాట్ రూపంలో ఎనర్జీని దాచుకుంటూ ఉంటుంది. సో ఇది ఒక ఒక ఎనర్జీ ట్యాంక్ అనమాట ఇది, ఈ కొలెస్ట్రాల్ అనేది. అట్లాగే మన శరీరంలో కొన్ని కీలకమైన హార్మోన్స్కి, ఉదాహరణకి మగవాడి జీవితానికి అత్యంత కీలకమైన టెస్టోస్టిరాన్ అనే హార్మోన్, స్త్రీకి స్త్రీత్వాన్ని ప్రసాదించే ఈస్ట్రోజన్, ప్రొజెస్టిరాన్ లాంటి హార్మోన్స్, వీటన్నిటికీ కూడా ముడి పదార్థం ఏంటో తెలుసా మీకు? కొలెస్టిరాలే. వాటిని, ఆ హార్మోన్స్ని స్టీరాయిడ్ హార్మోన్స్ అంటారు. Steroid hormones. ఈ స్టీరాయిడ్ హార్మోన్స్ తయారీకి ముడి పదార్థం కొలెస్టిరాల్. కొలెస్ట్రాల్ అంటాం కానీ కొలెస్టిరాల్ అది. ఆ కొలెస్టిరాలే ఈ హార్మోన్స్ కింద మారుతుంది. అట్లాగే విటమిన్ డి, ఇది చాలామందికి తెలుసు. విటమిన్ డి ఎముకలకు మంచిది, చాలా ఆరోగ్యకరమైనది. సూర్యరశ్మి తగిలితే విటమిన్ డి తయారవుతుందని. సూర్యరశ్మి తగిలితే దేని నుంచి విటమిన్ డి తయారవుతుంది? కొలెస్ట్రాల్ నుంచి తయారవుతుంది. సో కొలెస్ట్రాల్ అంత కీలకమైందనమాట. సో ఆ కొలెస్ట్రాలే రసాయన చర్య జరిగి ఈ కీలకమైన హార్మోన్స్ కింద మారుతూ ఉంటుంది. సో ఈ హార్మోన్స్ తయారీకి ఆ కొలెస్ట్రాల్ సరిపడా ఉండాలి. బలవంతంగా మొండిగా ఈ కొలెస్ట్రాల్ తగ్గి అతిగా తగ్గించేసుకోవడానికి మందులు వాడడం కానీ, మొత్తానికే ఫ్యాట్ అవాయిడ్ చేసి ఓవర్ డైటింగ్, క్రాష్ డైట్ లాంటివి చేసినప్పుడు ఈ హార్మోన్స్ మొత్తానికి తగ్గిపోయి సమస్యలు వస్తూ ఉంటాయి. సో అంత ఇంపార్టెంట్ ఈ కొలెస్ట్రాల్. కానీ అంత మంచి అంటే కాదు, ఏదైనా సరే ఏదైనా శృతి మించి ఉండకూడదు. సో అతిగా కనుక ఈ ఫ్యాట్స్ మనం తింటే అవి స్ట్రోక్కి దారితీసే అవకాశాలు ఉంటాయి. స్ట్రోక్ అంటే పెరాలసిస్ రావచ్చు, గుండెపోట్లు రావచ్చు. సో ఏదైనా సరే అతికి పోకూడదు, అలానే మరీ తగ్గించేసుకునేలాగా ఈ బండ ప్రయత్నం చేయకూడదు. సరే, మరి ఈ ఆయిల్స్ ఎలా కేటగరైజ్ చేసి చూడాలి, ఆయిల్స్ ఏవి మంచివి ఏవి కాదు? సో దీన్ని తెలుసుకోవడానికి మనం కొన్ని కీలకమైన రెండు పాయింట్లు గమనించాలి. ఆయిల్ ఎలా ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు, ఇది చాలా చాలా ముఖ్యం. ఆయిల్లో ఎలాంటి ఫ్యాట్స్ ఉంటాయో అది తెలుసుకుందాం. దానికి ముందు ఆయిల్ తయారీ విధానం చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది ఆయిల్ క్వాలిటీలో. ఆయిల్ మంచి చెడులో కూడా దాని తయారీ అనేది చాలా ముఖ్యం. ఏంటి తయారీ, ఎలాగా తయారు చేస్తూ ఉంటారు? బేసిక్గా ఆయిల్స్ రెండు రకాలుగా ఎక్స్ట్రాక్ట్ చేస్తూ ఉంటారు. ఒకటి కోల్డ్ ప్రెస్డ్, మీరు వినే ఉంటారు ఎప్పుడైనా మాల్స్కి వెళ్ళినా కూడా cold pressed oil, cold pressed oil అని కనిపిస్తూ ఉంటుంది. కోల్డ్ ప్రెస్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ లేదా cold pressed olive oil, virgin olive oil ఇట్లా కనిపిస్తూ ఉంటాయి. ఈ కోల్డ్ ప్రెస్డ్ అంటే వాళ్ళు ఏం ఐస్ వేసి కూల్ చేసి ప్రెస్ చేయరు, వేడి చేయకుండా తయారు చేసేదాన్ని కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అంటారు. మీరు చూ ఈ కాలంలో ఎవరు పిల్లలు చూసి ఉండరు, బహుశా నేను కూడా ఎప్పుడు చూడలేదు. కానీ నా పర్సనల్ ఇంట్రెస్ట్ మీద నేను ఎక్స్ట్రాక్ట్ చేసే ప్లేసెస్కి వెళ్ళి చూడడం జరిగింది. పూర్వకాలంలో గాను గాను ఉండేది. గానుగంటే ఇప్పుడు ఈ మిషన్ గాను కాదు, ఎద్దులు ఉండేవి. ఒక పెద్ద దుంగ లాంటిది ఒకటి ఉండేది. దాన్ని ఒక రోల్ లాంటి ఒక ఇన్స్ట్రుమెంట్, దాన్ని ఏమంటారు నాకు కరెక్ట్గా ఐడియా లేదు, కానీ దాంట్లో వేసి దాంట్లో ఈ కొబ్బరి ముక్కలు లేదా ఈ పల్లీలు లాంటివి వేసి ఆ రోల్ లాంటిది చెక్క లోపల పెట్టి రౌండ్గా ఎద్దులు తిప్పుతూ ఉండేవారు. ఈ ఎద్దులు తిరుగుతున్నప్పుడు ఆ చెక్క ఆ పదార్థానికి మధ్యలో ఆ మెటీరియల్ నలిగి ఆ ప్రెజర్కి దాని నుంచి కొద్ది కొద్దిగా ఒక చిన్న దారలాగా ఆయిల్ బయటికి కారుతూ ఉండేది. ఇది purely natural cold pressed oil, hundred percent స్వచ్ఛమైనది. ఇలాంటి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ ఇప్పుడు ఏ ఆ ఎద్దులు ఆ గానుగా సిస్టమ్ పోయింది, కానీ మిషనరీ వచ్చిన తర్వాత కూడా ఇదే టెక్నిక్ వాళ్ళు పెట్టి సో ప్రెజర్ సాయంతో ప్రత్యేకంగా హీట్ అనేది ఇవ్వకుండా, కెమికల్ ప్రాసెస్లు ఏవి లేకుండా ప్రెజర్ సాయంతో ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు దాదాపు ఈ రకమైన గానుగలు దాదాపు అన్ని చోట్ల మనకు కనపడుతూనే ఉంటాయి. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్తో ఇబ్బంది ఏంటంటే, ఆయిల్ ఒక మెటీరియల్, దానికి కొబ్బరి కానీ లేదంటే పల్లీలు కానీ లేదా నువ్వులు కానీ, దాంట్లో ఎంత ఆయిల్ ఉందో అందులో sixty to sixty five percent మాత్రమే కోల్డ్ ప్రెస్డ్ టెక్నిక్ ద్వారా బయటకు వస్తుంది. సో మిగతాదంతా దాంట్లో ఉండిపోతుంది. సో వేస్ట్ అనమాట.
లాస్ట్లో మిగిలిన పదార్థంలో ఆయిల్ ఉండిపోయి ఒక sixty to sixty five percent మాత్రమే మనం రాబట్టుకోగలుగుతాం. ఈ కారణంగా అది అమ్ముకునే వాళ్ళకి నష్టం కాబట్టి సహజంగా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ యొక్క రేట్ ఎక్కువ ఉంటుంది. కానీ ఆరోగ్యపరంగా ఇది చాలా మంచిది. ఎక్కడ కెమికల్ ప్రాసెస్ లేవు కాబట్టి, కేవలం ప్రెజరే కాబట్టి దీంట్లో మనకి చాలా ఆరోగ్యకరమైన ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ కానీ ఇతర మంచి యాంటీ ఆక్సిడెంట్ నేచర్ కలిగిన ప్రకృతి సిద్ధమైన కెమికల్స్ కానీ అందుబాటులో ఉంటాయి, పుష్కలంగా అందుబాటులో ఉంటాయి. కాబట్టి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ ఎప్పుడు కూడా ఆరోగ్యానికి మంచిది. రెండో రకం రిఫైన్డ్ ఆయిల్స్. రిఫైన్డ్ ఆయిల్స్ అంటే రిఫైన్ చేసినవి, కెమికల్ ప్రాసెస్ ద్వారా కానీ లేదా హీట్ అప్లై చేయడం ద్వారా కానీ అనేక రకాల టెక్నిక్స్ ద్వారా దాదాపుగా ఆ పదార్థంలో ఉన్న ఆయిల్లో హండ్రెడ్ పర్సెంట్ ఆయిల్లో ninety five to ninety nine percent దాకా ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేసేస్తారు. చెయ్యడమే కాకుండా ఈ ఆయిల్ని కొన్ని రకాల ప్రత్యేకమైన కెమికల్ ట్రీట్మెంట్స్కి గురి చేసి దానికి ఆ ఉన్న స్మెల్ని తీసేయడం కానీ లేదా రంగు తీసేయడం కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. సో దీన్ని రిఫైన్ చేస్తారు కాబట్టి దీన్ని రిఫైన్డ్ ఆయిల్ అంటారు. సో సహజంగా రిఫైన్డ్ ఆయిల్స్ అనేవి కొంచెం కాస్ట్ తక్కువ ఉంటాయి, ఎందుకంటే మ్యాక్సిమం ఎక్స్ట్రాక్ట్ అయింది కాబట్టి. అట్లాగే కెమికల్ ట్రీట్మెంట్స్ చేసిన కారణంగా ఆ హీట్కి అప్లై చేసినప్పుడు కానీ ఆ కెమికల్స్ వాడడం వల్ల కానీ దాంట్లో పోషకాలు, దాంట్లో మంచి తత్వాలు తగ్గిపోతాయి. సో కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్తో పోలిస్తే రిఫైన్డ్ ఆయిల్స్ అనేవి ఆరోగ్యానికి అంతగా సేఫ్ కాదని చెప్పుకోవాలి. సో ఇలాగ రెండు రకాలుగా కేటగిరైజ్ చేసి చూడాలి. ఎప్పుడైనా మీరు ఏదైనా ఆయిల్ వాడాలి అనుకుంటే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ తీసుకోవడం అనేది ప్రిఫరబుల్, సో నేరుగా వాడుకోవడానికి. ఇక రెండోది, దాంట్లో ఉండే కొవ్వులు ఏంటి, ఆ కొవ్వులు ఏది మంచిది ఏది కాదో అసలు ఎలా డిసైడ్ చేసి చూస్తాం. బేసిక్గా మనకి దొరికే ఫ్యాట్స్, అది ఆయిల్ కావచ్చు, నెయ్యి కావచ్చు, డాల్డా కావచ్చు, ఏవైనా కానీ మూడు రకాలుగా దాంట్లో ఉండే ఫ్యాట్స్ని డివైడ్ చేసి చూడాలి. ఏంటి ఆ మూడు రకాలు? అందులో మొదటిది అన్సాచురేటెడ్ ఫ్యాట్స్. అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి. అన్సాచురేటెడ్ ఫ్యాట్స్లో పూర్తిగా కెమికల్ బాండింగ్ అనేది సాచురేట్ కాదు కాబట్టి ఇవి ఆరోగ్యానికి పెద్దగా హాని చేయవు. ఇది మళ్ళీ రెండు రకాలుగా ఉన్నాయి, మూఫా పూఫా అని, అంటే మోనో అన్సాచురేటెడ్ అని, పాలీ అన్సాచురేటెడ్. ఇది అంత డెప్త్కి వెళ్ళొద్దు, బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, జనరల్గా అన్సాచురేటెడ్ ఫ్యాట్ ఎక్కువ పదార్థ ఎక్కువ పర్సంటేజ్ ఉన్న ఆయిల్స్ అనేవి ఎప్పుడు కూడా ఆరోగ్యానికి మంచివి. రెండవది సాచురేటెడ్ ఫ్యాట్స్. సాచురేటెడ్ ఫ్యాట్స్లో కెమికల్ బాండ్ జరిగి దాంట్లో ఈ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్తో పోలిస్తే కొంత బాండ్ స్టెబిలైజేషన్ ఉంటుంది. సో ఈ అన్సాచు ఈ సాచురేటెడ్ ఫ్యాట్స్ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్తో పోలిస్తే కొంత ఆరోగ్యానికి హాని చేస్తాయి. శరీరంలో చెడు కొవ్వు పెరిగేలాగా సాచురేటెడ్ ఫ్యాట్స్ మనకి పనిచేస్తాయి కాబట్టి ఇవి అంతగా ఆరోగ్యానికి మంచిది కాదు. ఇవి కూడా మళ్ళీ మూడు రకాలుగా ఉంటాయి. ఇవి లాంగ్ చైన్ అని, మీడియం చైన్ అని, స్మాల్ చైన్ అని. అందులో మీడియం చైన్ కాస్త మంచిది, అది వేరే రకంగా పనిచేస్తుంది. ఇది ఈ క్లాసిఫికేషన్ అంతా మనకొద్దు. బేసిక్గా రెండు గుర్తుపెట్టుకోండి, అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ మంచివి, సాచురేటెడ్ ఫ్యాట్స్ చెడువి. జనరల్గా ప్రకృతి సిద్ధంగా దొరికే ఏ ఆయిల్స్లో అయినా సరే ఏదో ఒకటి పూర్తిగా ఉండదు, అది కొంత ఇది కొంత ఉంటుంది. సో ఈ రేషియోని ఆధారం చేసుకుని అది మంచిదా కాదా అనేది మనం డిసైడ్ చేసుకుంటూ ఉండాలి. ఇది కాకుండా లాస్ట్ ఇంకో రకం ఉంది, ట్రాన్స్ ఫ్యాట్, ట్రాన్స్ఫార్మ్డ్ ఫ్యాట్. ఇది ప్రకృతి సిద్ధంగా దొరికే ఫ్యాట్ కాదు, మనిషి కృత్రిమంగా తయారు చేసే ఫ్యాట్ ఇది. మీరు ఎప్పుడైనా ఈ కుర్కురే కానీ లేస్ కానీ ఏదైనా ఈ ఐటమ్స్ ప్యాకెట్ ఐటమ్స్ దొరికితే నో ట్రాన్స్ ఫ్యాట్ అని రాస్తూ ఉంటాడు, no trans fat. So no ఈ ట్రాన్స్ఫార్మ్డ్ ఫ్యాట్ అని అంటే అంటే ఈ ఆర్టిఫిషియల్ ఫ్యాట్స్ లేవు అని చెప్పడం అనమాట. ఇవి ఎలా తయారు చేస్తారంటే జనరల్గా ఈ అన్సాచురేటెడ్ కానీ సాచురేటెడ్ కానీ ఏదైనా ఒక రకమైన ఆయిల్ తీసుకుని దాంట్లోకి కృత్రిమంగా హైడ్రోజన్ గ్యాస్ పంపించి అది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా సాచురేటెడ్ ఫ్యాట్ లాగా మారిపోయేలాగా చేస్తారు. పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ సాచురేటెడ్ ఫ్యాట్ లాగా మారేలాగా చేస్తారు. ఈ సాచురేటెడ్, అన్సాచురేటెడ్, ట్రాన్స్ ఫ్యాట్ వీటిని మనం సులువుగానే గుర్తించవచ్చు. ఎలా గుర్తుపడతామంటే ఆరోగ్యానికి మంచి చేసే అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ దాదాపుగా ఎప్పుడు కూడా నార్మల్ టెంపరేచర్లో గడ్డ కట్టవు. ఉదాహరణకి మంచి ఆయిల్స్, మంచి అన్సాచురేటెడ్ ఫ్యాట్ ఎక్కువ ఉండే ఆలివ్ ఆయిల్ కానీ లేదా నువ్వుల నూనె కానీ ఇవి జనరల్గా మీరు ఎప్పుడైనా గడ్డ కట్టని చూడరు. సో ఈ మంచి కొవ్వు ఎప్పుడు కూడా సాధారణంగా గడ్డ కట్టదు. సాచురేటెడ్ ఫ్యాట్ అంటే చెడు కొవ్వు. ఈ చెడు కొవ్వు ఉండే ఆయిల్స్ ఉదాహరణకి పామ్ ఆయిల్, అలాగే కోకోనట్ ఆయిల్, ఇది గడ్డ కడుతూ ఉంటుంది నార్మల్ టెంపరేచర్ దగ్గర, అంటే కొద్దిగా చలికాలంలో గడ్డ కడుతూ ఉంటుంది. సో ఎప్పుడు కూడా ఈ చిన్న డిఫరెన్స్తో మనం మంచి చెడుని గుర్తుపట్టచ్చు. ట్రాన్స్ ఫ్యాట్ ఇది వందకి వంద శాతం చెడు కొవ్వే, కృత్రిమంగా పూర్తిగా తయారు చేసిన చెడు కొవ్వు. ఇది హండ్రెడ్ పర్సెంట్ సాచురేటెడ్ ఫ్యాట్. ఇది ఈ హండ్రెడ్ పర్సెంట్ సాచురేటెడ్ ఫ్యాట్ కాబట్టి ఇది చాలా గట్టిగా ఉంటుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ డాల్డా వనస్పతి. ఇది అస్సలు తినకూడని అత్యంత ప్రమాదకరమైన ఆహార పదార్థం. సో ఇటువంటి ట్రాన్స్ ఫ్యాట్ అనేది ఎప్పుడైనా ఉంటే కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ఎక్కువ మనకి క్యాటరింగ్లో భోజనాల్లో కానీ హోటల్స్లో కానీ బిర్యానీకి వాడుతూ ఉంటారు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్ట గుర్తుపెట్టుకోండి, చెడు ఎప్పుడు టేస్ట్ బాగుంటుంది. సో అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ మంచివి కాబట్టి అవి అంత రుచిగా ఉండవు. సాచురేటెడ్ వైపు వెళ్ళే కొద్దీ టేస్ట్ పెరుగుతుంది. నెయ్యి గడ్డ కడుతుంది, ఎందుకంటే దాంట్లో సాచురేటెడ్ ఫ్యాట్ ఎక్కువ, అందుకనే రుచి చాలా బాగుంటుంది. అట్లాగే డాల్డా, డాల్డాతో వండిన పదార్థాలు బాగుంటాయి, ఎందుకంటే అది హండ్రెడ్ పర్సెంట్ సాచురేటెడ్ ఫ్యాట్ కాబట్టి. సరే, మరి వివరంగా ఆయిల్స్లోకి వెళ్ళి ఏది మంచిది ఏది కాదు ఇవి ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కదా. అన్సాచురేటెడ్ మంచిది, సాచురేటెడ్ మంచిది కాదు, ఏ ఏ రేషియోలో ఉంటాయి, ఏ ఆయిల్స్ మనం వాడుకోవాలి, దీని వివరంగా ఒక ఒక గ్రాఫ్ ద్వారా లేదా ఒక టేబుల్ ద్వారా మనం తెలుసుకుందాం.
సరే, మనకి మనకి ప్రపంచంలో మానవుడు రెగ్యులర్గా తినే ఆయిల్స్లో అత్యంత ఎక్కువ మంచి కొవ్వు ఉన్న, అత్యంత తక్కువ చెడు కొవ్వు ఉన్న ఆయిల్స్లో ఫస్ట్ వచ్చేది కెనోలా ఆయిల్. కెనోలా ఆయిల్ చాలామందికి తెలియదు ఇది మన ప్రాంతంలో. ఈ కెనోలా ఆయిల్ అనేది భారతదేశంలో పెద్దగా పండదు. ఇది కెనడా దేశానికి చెందిన ముఖ్యమైన ఉత్పత్తి. సో ఈ కెనోలా అనేది మనకి ఆవాలు జాతికి చెందిన ఒక మొక్క. సో దీని నుంచి ఈ ఆవాలు గింజలు అంటే గింజలు వస్తాయి. ఈ కెనోలా ఆయిల్లో అసలు మరి ఇతర ఏ ఆయిల్ ఆలివ్ ఆయిల్లో కూడా లేనంత ఎక్కువ శాతం మంచి కొవ్వు ఉంటుంది. ఎంతలా అంటే ఏకంగా ninety two point five percent unsaturated fat ఉంటుంది, అంటే మంచి కొవ్వు ఉంటుంది. ఈ చెడు కొవ్వు చాలా తక్కువ. ఎంత తక్కువ అంటే సెవెన్ పాయింట్ కేవలం సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే చెడు కొవ్వు ఉంటుంది canola. So canola is the healthiest oil అన్నిటికంట. దాని తర్వాత వచ్చేది చెడు కొవ్వు తక్కువ ఉండే వాటిలో కెనోలా తర్వాత మనకు కనబడేది సన్ఫ్లవర్ ఆయిల్. దీంట్లో కేవలం లెవెన్ పర్సెంట్ మాత్రమే చెడు కొవ్వు ఉంటుంది, మిగతా అంతా మంచి కొవ్వే. సో కెనోలా, సన్ఫ్లవర్ ఆయిల్ వాస్తవానికి చాలా మంచివి. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ రెండు కూడా దాదాపుగా రిఫైన్డ్ ఫామ్లోనే దొరుకుతున్నాయి. కోల్డ్ ప్రెస్డ్ చాలా చాలా తక్కువ. కెనోలా అయితే అసలు కోల్డ్ ప్రెస్డ్ దొరకదు మన ప్రాంతంలో. ఈ రెండు కూడా మంచివి అయినా కూడా రిఫైన్డ్ ఫామ్లో దొరకడం మూలాన ఇవి మనం వాడడానికి అంతగా సజెస్ట్ చేయడానికి లేదు. అలాగే కెనోలా ఆయిల్ అనేది ఒక పెద్ద కాంట్రవర్షియల్ టాపిక్లా తయారైంది. గుండెకి సంబంధించి కెనోలా అన్నిటికంటే మంచిది, ఆలివ్ ఆయిల్ కంటే మంచిది అని చెప్పి చాలా పరిశోధనల్లో బయటపడింది. కానీ ఆ పరిశోధనల మీద అనేక రకాల డౌట్లు ఏర్పడ్డాయి. సో కెనడా ప్రభుత్వం ఈ కెనోలా ఆయిల్ని ప్రమోట్ చేస్తుందని చెప్పి, కానీ వాస్తవంగా దాని రేషియో పట్టి చూస్తే అన్ని ఆయిల్స్ కంటే కెనోలా ఆయిల్లో చెడు కొవ్వు చాలా చాలా తక్కువ. దాని తర్వాత సన్ఫ్లవర్ కూడా మంచి సన్ఫ్లవర్ ఆయిల్ అయితే నిర్భయంగా వాడుకోవచ్చు. సో ఈ రెండు రిఫైన్డ్ ఫామ్, ఈ పక్కన పెట్టేద్దాం. ఇక న్యాచురల్ ఫామ్లో వచ్చేవి చూద్దాం. అన్నిటికంటే బెస్ట్ న్యాచురల్ ఫామ్లో దొరికే వాటిలో మనకు కనబడేది ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్లో చెడు కొవ్వు కేవలం పద్నాలుగు శాతం మాత్రమే ఉంటుంది, ఎనభై ఆరు శాతం మంచి కొవ్వే. సో ఆలివ్ ఆయిల్ అనేది నిర్భయంగా ధైర్యంగా వాడుకోవచ్చు. చాలా చక్కటి ఆరోగ్యకరమైన ఆయిల్ ఇది. దీని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే దీని కాస్ట్ చాలా ఎక్కువ. విర్జిన్ ఆలివ్ ఆయిల్ మనకి దొరుకుతుంది. ఇది చాలా చాలా హెల్త్కి మంచిది. దీంతో పోటీ పడే మరొక ఆయిల్ మన భారతదేశంలో మన పురాతన కాలం నుంచి ఎంతో ఫేమస్ అయిన ఆయిల్ సిసామం, అంటే నువ్వుల నూనె.
ఆలివ్ ఆయిల్లోనూ నువ్వుల నూనె ఈ మంచి కొవ్వు శాతం చాలా ఎక్కువ, చెడు కొవ్వు శాతం చాలా తక్కువ. చెడు కొవ్వు శాతం ఆలివ్ ఆయిల్లో పద్నాలుగు శాతం ఉంటే ఈ మన నువ్వుల నూనెలో చెడు కొవ్వు శాతం కేవలం పదిహేను శాతం మాత్రమే ఉంటుంది. సో ఇవి ఒకదానికొకటి పోటీ పడతాయి అన్నమాట. మనం ఏదో ఆలివ్ ఆయిల్ చాలా గ్రేట్ అనుకుంటాం, కానీ మీకు దొరికితే ఒరిజినల్ నువ్వుల నూనె, ఈ నువ్వుల నూనెతో ఉన్న ప్రాబ్లం ఏంటంటే అది చాలా తక్కువ చోట్ల మాత్రమే ఒరిజినల్ దొరుకుతుంది. గానుగకి వెళ్ళి చాలామంది ఆడించుకుంటారు. ఈ గానుగల దగ్గరికి వెళ్ళినప్పుడు మేము ఆడుతూనే ఉంటామమ్మా, మీరు ఇచ్చేయండి, మా దగ్గర ఆల్రెడీ తయారు చేసిన ఆయిల్ తీసుకెళ్ళిపోతారు కానీ చెప్తూ ఉంటారు. కానీ పూర్తిగా భరోసా పెట్టుకోలేని పరిస్థితి. సో మీరు కనుక స్వచ్ఛమైన ఒరిజినల్ నువ్వుల నూనె కనుక దొరికితే దాదాపుగా ఆలివ్ ఆయిల్తో సమానంగా దానికి మంచి లక్షణాలు ఉంటాయి. కాబట్టి ఈ రెండిట్లో ఏదైనా సరే హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. దీని తర్వాత మనకి చెడు కొవ్వు తక్కువ ఉండేది పీనట్ ఆయిల్, అంటే వేరుశనగ నూనె. మనకి చాలామందిలో వేరుశనగ నూనె మంచిది కాదు మంచిది కాదు అని అపోహ ఉంది. ఇది పూర్తిగా వాస్తవం కాదు. వేరుశనగ నూనె కూడా ఆరోగ్యానికి పెద్దగా హాని చేయదు. దీంట్లో చెడు కొవ్వు శాతం కేవలం పద్దెనిమిది శాతం మాత్రమే. సో ఎయిటీ టూ పర్సెంట్ మంచి కొవ్వే ఉంటుంది. సో పద్దెనిమిది పర్సెంట్ చెడు కొవ్వు పెద్ద లెక్కలోకి రాదు. కాబట్టి పీనట్ ఆయిల్, సో వేరుశనగ నూనె మీరు నిర్భయంగా వాడుకోవచ్చు. దాంతో పెద్దగా ప్రమాదాలు వచ్చేది లేదు. ముఖ్యంగా దీన్ని ఈ పచ్చళ్ళకి వాడుతూ ఉంటారు. సో పచ్చళ్ళకి వేరుశనగ నూనె మంచిదే, దాంతో ప్రాబ్లం ఏం రాదు. వేరుశనగ నూనె తర్వాత వచ్చేది rice bran oil. Rice bran oil చాలామంది ఈ మధ్యకాలంలో rice bran oil వాడకం బాగా పెరిగింది. ఇందులో చెడు కొవ్వు శాతం ఇరవై పర్సెంట్ ఉంటుంది, మంచి కొవ్వు ఎనభై శాతం ఉంటుంది. ఇందులో చెడు కొవ్వు ఇరవై శాతం ఉన్నా కూడా దీనికి ఉండే ప్రత్యేకమైన లక్షణాల కారణంగా rice bran oil అనేది మనకి మంచి చేయగలదు. ఇందులో ఈ తౌడు ఆయిల్ అంటారు దీన్ని. ఈ బియ్యం పైన పొట్టు తీసేస్తాం కదా, ఈ పొట్టుని ఒకప్పుడు గేదెలకి వేసేవారు. ఆ పొట్టులోంచి ఒక రకమైన ఆయిల్ తీయచ్చు. ఆ ఆయిల్ పేరే rice bran oil. ఇందులో బి వన్ థయమిన్ అనే ఒక ముఖ్యమైన విటమిన్ ఉంటుంది. ఈ థయమిన్ నరాలకు చాలా మంచిది. సో ఈ విటమిన్ బహుశా ఇతర ఏ ఆయిల్లో ఉండని కారణంగా, రైస్ బ్రాన్లో మాత్రమే ఉన్న కారణంగా ఇది ఆరోగ్యానికి చాలా మనకి ప్లస్ చేస్తూ ఉంటుంది. సో rice bran oil అనేది హెల్త్కి చాలా మంచిది, ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వరకు కూడా మనకి చెడు కొవ్వు తక్కువ ఉన్న ఆయిల్స్ మనం చూసాం. సో ఇవన్నీ కూడా దాదాపు హెల్త్కి మంచి చేస్తాయి. ఇక కొద్దిగా నెక్స్ట్ కేటగిరీలో చెడు కొవ్వు ఎక్కువ ఉన్నవి వస్తాయి మనకి. అందులో ఫస్ట్ వచ్చేది పామ్ ఆయిల్. పామ్ ఆయిల్లో సగానికి పైగా చెడు కొవ్వే, fifty one point five percent, ఏకంగా యాభై ఒకటి పాయింట్ ఐదు శాతం చెడు కొవ్వు ఉన్న ఆయిల్ ఈ పామ్ ఆయిల్. మీరు చెడు కొవ్వు పెరుగుతుంది కదా, సో అది గడ్డకట్టే గుణం కూడా పెరుగుతుంది. సో పామ్ ఆయిల్ ఎప్పుడైనా కాస్తంత చల్లటి వాతావరణంలో గడ్డకట్టేస్తూ ఉంటుంది. సో దీంట్లో మంచి కొవ్వు శాతంతో పోలిస్తే చెడు కొవ్వు శాతం ఎక్కువ కాబట్టి పామ్ ఆయిల్ వాడకం అంత మంచిది కాదు.
ఇక సూపర్ ఆయిల్, కోకోనట్ ఆయిల్, ఇందులో ఏకంగా చెడు కొవ్వు తొంభై రెండు శాతం, మంచి కొవ్వు కేవలం ఎనిమిది శాతం. సో చెడు కొవ్వు తొంభై రెండు శాతం ఉన్న కారణంగా ఇది గడ్డ కట్టేస్తూ ఉంటుంది చలికాలంలో. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఇందులో చెడు కొవ్వు చాలా ఎక్కువగా ఉన్నా కూడా అందులో ఆ చెడు కొవ్వులో మూడు రకాలు ఉంటాయి. అందులో మధ్య రకం అంటే మనకి మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అంటారు. ఇవి ఎక్కువ ఉన్న కారణంగా కోకోనట్ ఆయిల్ అనేది గుండెకి హాని చేసేది అయినా కూడా దానికి బరువు తగ్గించే ప్రత్యేకమైన గుణం ఉంది. సో ఇది ఒక పెద్ద కాంట్రవర్షియల్ టాపిక్గా మారింది గత నాలుగైదు సంవత్సరాలుగా. మనం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది కోకోనట్ ఆయిల్ తాగితే బరువు తగ్గిపోతారని. నిజమే, కోకోనట్ ఆయిల్ వాడితే బరువు తగ్గుతారు, కానీ గుండెకి అదంతా మంచిది కాదని చెప్పాలి. ఇక జంతు సంబంధిత కొవ్వులు కూడా మనం చూడాలి. బటర్, ఈ బటర్ అంటే వెన్న, వెన్న కూడా గడ్డకడుతుంది. కారణం ఏంటంటే దాంట్లో చెడు కొవ్వు శాతం యాభై నాలుగు. సో యాభై నాలుగు శాతం చెడు కొవ్వే కాబట్టి అది వెన్న ఎక్కువ వాడడం అంత సేఫ్ కాదు. అట్లాగే లార్డ్ అంటే మనకి జంతువు కొవ్వు, జంతువు మాంసాన్ని తీసిన తర్వాత కొంత కొవ్వు వస్తూ ఉంటుంది. ఇది ఎక్కువ మంది వాడరు అనుకోండి, కానీ కొన్ని ప్రాంతాల్లో దీన్ని బిర్యానీకి వాడుతూ ఉంటారు. ఇందులో నలభై ఒకటి శాతం చెడు కొవ్వు ఉంటుంది, మనకి యాభై తొమ్మిది శాతం మంచి కొవ్వు ఉంటుంది. సో ఇందులో ఉండే చెడు కొవ్వు అంత మంచిది కాదు హెల్త్కి. సో ఇది ఎక్కువ వాడడం అంత శ్రేయస్కరం కాదు. ఇవే కాకుండా ఇతర అనేక రకాల ఆయిల్స్ ఉంటాయి. ఉదాహరణకి గ్రేప్ సీడ్ ఆయిల్ అని, అవకాడో ఆయిల్ అని, వాల్నట్ ఆయిల్ అని, మస్టర్డ్ ఆయిల్, ఆవాల నూనె రాజస్థాన్ ప్రాంతాల్లో బాగా వాడతారు, కాటన్ సీడ్ ఆయిల్ అని, ఇవన్నీ కూడా రకరకాల ఆయిల్స్. ఇవి వీటిని మనం ఇక్కడ డిస్కస్ చేయలేదు. కారణం ఏంటంటే మన ప్రాంతంలో ఈ ఆయిల్స్ వాడకం చాలా చాలా తక్కువ, అందుకని నేను డిస్కస్ చేయలేదు. మనకు కామన్గా దొరికేవి మాత్రమే ఈ వీడియో షార్ట్ లెంగ్త్ చేయడానికి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇందులో ఏది మంచి ఏది కొవ్వో మీకు అర్థమైంది కదా, దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకుని యూజ్ చేసుకోండి. బట్ ఏదైనా కానీ ట్రాన్స్ ఫ్యాట్ అంటే ఈ కృత్రిమంగా తయారైన డాల్డా లాంటివి మాత్రం అస్సలు వాడకండి. ఇందులో మంచి కొవ్వు చెడు కొవ్వు అని ఉండదు, మొత్తం అంతా చెడు కొవ్వే. వందకి వంద శాతం సాచురేటెడ్ ఫ్యాట్ ఉంటుంది దీంట్లో. సో ఇది కంప్లీట్గా పూర్తిగా దూరంగా ఉండాలి. సో ఇది ఎంత తక్కువ వాడితే అంత మంచిది. సరే, ఇక మరొక కీలకమైన విషయం ఏంటంటే స్మోక్ పాయింట్. స్మోక్ పాయింట్ ఇప్పటివరకు మనం ఆయిల్స్ మంచిదా చెడుదా అని లెక్కేసుకున్నాం, కానీ ఇదంతా నార్మల్ కండిషన్స్లో, అంటే డైరెక్ట్గా నేరుగా ఆయిల్ తీసుకునే పరిస్థితుల్లో. ఆయిల్ని వేడి చేసేటప్పుడు దాని గుణాలు మారిపోతూ ఉంటాయి. ఆయిల్ని మనం వేడి చేస్తున్నప్పుడు ఒక సర్టెన్ టెంపరేచర్ దగ్గర ఆయిల్ నుంచి మనం ఆవిర్లు రావడం గమనించవచ్చు. సో అది స్మోక్ వస్తుంది అనమాట, దాని పొగ వస్తుంది. ఈ స్మోక్ ఏ ఎంత వేడి దగ్గర అయితే ఆయిల్ నుంచి వస్తుందో ఆ వేడిని మనం స్మోక్ పాయింట్ అంటారు, స్మోక్ పాయింట్. సో ఈ ఆవిర్లు వచ్చే ఆ స్మోక్ పాయింట్ దగ్గర ఈ ఆయిల్ గాలిలో ఉండే ఆక్సిజన్తో రియాక్ట్ అయ్యి కొన్ని రకాల టాక్సిక్ కెమికల్స్ని తయారు చేసుకుంటూ ఉంటుంది, కొన్ని విషపూరిత పదార్థాలను తయారు చేసుకుంటూ ఉంటుంది. సో ఈ ఆయిల్ ఎంత ఎక్కువసేపు ఆ స్మోక్ పాయింట్ కంటే ఎక్కువ టెంపరేచర్లో ఉందో అంత ఎక్కువగా దాంట్లో చెడు టాక్సిక్ పదార్థాలు తయారయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకనే రిపీటెడ్గా ఆయిల్ వేడి చేయొద్దు వేడి చేయొద్దు అని చెప్తూ ఉంటారు. ఎక్కువసార్లు వేడి చేస్తే ఏమవుతుందంటే ఆ ఎక్కువ టెంపరేచర్ ఎక్కువసేపు ఉండడం కారణంగా దాంట్లో ఈ రకమైన విష పదార్థాల శాతం పెరిగిపోయే అవకాశం ఉంది. సో ఎప్పుడైనా సరే స్మోక్ పాయింట్ అనేది వేపుళ్ళకి చాలా కీలకమైన పాయింట్ అన్నమాట. ఎందుకు అంటే మనం జనరల్గా ఏదైనా ఒక ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్రై ఉదాహరణకి ఏదైనా మంచూరియా కానీ లేదా అప్పడాలు వేయించుకోవడం కానీ గారెలు చేసుకోవడం కానీ, ఇది ఎంత టెంపరేచర్ దగ్గర చేస్తాం మనం? సుమారుగా వన్ సెవెంటీ నుంచి వన్ నైంటీ టెంపరేచర్స్ దగ్గర ఈ ఆయిల్ని మనం వేడి చేసి వేపుళ్ళు అనేది చేసుకుంటూ ఉంటాం. ఒకవేళ ఆయిల్ మంచిదైనా కానీ దాని స్మోక్ పాయింట్ బాగా తక్కువ ఉందనుకోండి, ఉదాహరణకి హండ్రెడ్ ఉందనుకోండి smoke point. So hundred degrees temperature వేడి చేసేసరికి అది బయట ఉన్న ఆక్సిజన్తో రియాక్ట్ అయ్యి దాని నుంచి పొగ వస్తుంది అనుకోండి. మీరు దాన్ని ఇంకా హీట్ చేసి ఏ వన్ సెవెంటీ వన్ ఎయిటీ దగ్గర తీసుకెళ్ళి ఆ టెంపరేచర్లో దాంట్లో గారెలు వేయించుకున్నారనుకోండి. సో అంత టెంపరేచర్లో అది దాంట్లో టాక్సిక్ పదార్థం పెరిగిపోయి మీరు వేయించుకున్న పదార్థం మీకు విషంగా మారే అవకాశాలు ఉంటాయి. అట్ the same time అదే oil smoke point one fifty ఉంది, టూ ఫిఫ్టీ ఉందనుకోండి, టూ ఫిఫ్టీ వరకు కూడా అది బయట ఉన్న ఆక్సిజన్తో రియాక్ట్ కాదు కాబట్టి మనం అంతకంటే చాలా తక్కువ టెంపరేచర్లో అంటే వన్ సెవెంటీ లేదా వన్ ఎయిటీ డిగ్రీ సెల్సియస్ దగ్గర వేపుళ్ళు చేసుకుంటాం కాబట్టి ఆ వేడిలో బయట ఉన్న ఆక్సిజన్తో అది రియాక్ట్ కాదు కాబట్టి మనకి మనం తినే ఆహార పదార్థాలు విషంగా మారవు. చిన్న ఎగ్జాంపుల్, నెయ్యి. వాస్తవానికి నెయ్యి గడ్డ కడుతుంది, దీంట్లో సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువ అని మనం ఇందాక తెలుసుకున్నాం కదా. కానీ నెయ్యి యొక్క స్మోక్ పాయింట్ చాలా ఎక్కువ, టూ ఫిఫ్టీ డిగ్రీస్ సెంటీగ్రేడ్ ఇది. సో టూ ఫిఫ్టీ డిగ్రీస్ వరకు ఇది బయట ఉన్న ఆక్సిజన్తో రియాక్ట్ కాదు. మనం వేపుడు చేసుకునేది ఎంత, one eighty one ninety degrees temperature వరకు దీన్ని వేడి చేసి దాంట్లో ఈ గారెలు అవి వేయించుకుంటూ ఉంటాం. సో ఆ టెంపరేచర్ దగ్గర ఇది బయట ఉన్న గాలితో చర్య జరపట్లేదు కాబట్టి దాంట్లో వేయించిన పదార్థం అనేది ఆరోగ్యానికి హెల్తీగా ఉంటుంది. అందుకనే ఆ పురాతన కాలం నుంచి, తాతల కాలం నుంచి మనకి నెయ్యిలో వేడి చేస్తే మంచిది మంచిది అని చెప్తూ ఉండేవారు. అట్లాగే సహజంగా ఆరోగ్యానికి హాని చేసే సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువ ఉండే పామాయిల్. పామాయిల్ వాస్తవానికి మంచిది కాదు, కానీ ఈ పామాయిల్ టెంపరేచర్ని తట్టుకుంటుంది. దగ్గర దగ్గర టూ థర్టీ నుంచి టూ ఫార్టీ డిగ్రీస్ టెంపరేచర్ దగ్గర దీని స్మోక్ పాయింట్ ఉంది. సో అంత వేడి చేస్తే కానీ దీని నుంచి ఆవిర్లు రావు. సో మనం అంతవరకు వేడి చేయం కదా, ఏదైనా వేయించుకోవాలంటే వన్ సెవెంటీ వన్ ఎయిటీ దగ్గర మ్యాక్సిమం మ్యాక్సిమం వన్ నైంటీ వరకు హీట్ చేస్తాం. సో ఆ వన్ నైంటీ లోపలే ఆ దాంట్లో ఆహార పదార్థాలు వేగిపోతాయి కాబట్టి అక్కడ దాని నుంచి ఫ్యూమ్స్, ఆ స్మోక్ రాదు కాబట్టి పామ్ ఆయిల్లో వేపుడు అనేది కొంతవరకు ఆరోగ్యానికి మంచిదనే చెప్పాలి. కానీ ఎప్పుడంటే ఆయిల్ని ఆ పదార్థం పీల్చుకోకూడదు. కేవలం వేపుడు వరకు వాడేసి పై పైన అంటుకుంటే పర్లేదు. కానీ ఆ ప గారెలు కొన్నిసార్లు మన వాళ్ళు చేస్తూ ఉంటారు, అది మొత్తం ఇలా నొక్కితే దాని నుంచి మొత్తం కారుతూ ఉంటుంది ఆయిల్. సో అట్లాగా చేయకూడదు. చేసుకునే టెక్నిక్ ఏదైనా మీరు చూసుకుని చేసుకోవాలి. ఇక స్మోక్ పాయింట్కి సంబంధించిన చార్ట్ కూడా వివరంగా మీకు వీడియోలో నేను పెడుతున్నాను, దీన్ని చూడండి ఒకసారి. జనరల్గా ఈ విర్జిన్ ఆలివ్ ఆయిల్స్ మనకి cold pressed olive cold pressed oils మంచివని చెప్పుకున్నాం. కానీ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్తో ఉన్న ఇబ్బంది ఏంటంటే సహజంగా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ యొక్క స్మోక్ పాయింట్ అనేది తక్కువ ఉంటుంది. రిఫైన్డ్ ఆయిల్స్ యొక్క స్మోక్ పాయింట్ అనేది కాస్తంత ఎక్కువ ఉంటుంది. సో మీరు వేపుళ్ళ వరకు కూడా కాస్త ఈ రిఫైన్డ్ వైపు వెళ్ళినా కూడా కాస్త తక్కువ కాబట్టి మీరు సహజంగా మనకి తక్కువ టెంపరేచర్లో చేసుకునే వంటల్లో కానీ నేరుగా ఆయిల్ తినే పరిస్థితి ఉన్నప్పుడు కానీ మీరు ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ యూస్ చేసుకోండి. హై టెంపరేచర్ దగ్గర మాత్రం ఈ కాస్తంత రిఫైన్డ్ ఆయిల్స్ లాంటివి యూస్ చేసుకోవచ్చు. సో ఇలాగా ఏ ఆయిల్ మంచిది ఏ ఆయిల్ మంచిది కాదు అనేది డిసైడ్ చేసుకుని దాని ప్రకారం మనం యూజ్ చేసుకోవాలి. అంతే తప్ప ఎవరో ఏదో చెప్పారని చెప్పి ఖచ్చితంగా అలాగే వాడాలి, లేదంటే నెయ్యి వాడితే మంచిదని చెప్పి అదే తినేయడం, కొంతమంది ఆలివ్ ఆయిల్ వాడితే మంచిది అన్నారని చెప్పి అదే తినడం, అది అంత కరెక్ట్ కాదు. అట్లాగే ఆయిల్ మార్చి మార్చి వాడడం మంచిదా? అవును నిజమే, కొంతవరకు మంచిదనే చెప్పాలి. ఎందుకంటే ఒక్కొక్క ఆయిల్లో ఒక్కొక్క రకమైన ఆరోగ్యకరమైన పదార్థం ఉండొచ్చు. ఉదాహరణకి ఇందాక మనం చెప్పుకున్న రైస్ బ్రాన్ ఆయిల్లో థైమిన్ ఉంటుంది, ఇది ఒక రకంగా మంచిది. ఆలివ్ ఆయిల్ ఒక రకంగా మంచిది, మీకు ఈ సన్ఫ్లవర్ ఆయిల్ ఒక రకంగా మంచిది, కెనోలా మరో రకంగా మనకి మంచి చేస్తుంది. సో ఇలా కేటగరైజ్ చేసి చూసుకుని ఏది మంచిది ఏది కాదు అనేది వాడుకుంటే మనకి గుండె, మెదడు, దాంతోపాటు మన జీవితం కూడా పది కాలాల పాటు భద్రంగా ఉంటుంది. ఇలాంటి చక్కటి విషయాలు మీకు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అవకాశం ఉంటే బెల్ బటన్ నొక్కండి. మీ ఈ ఛానల్ ద్వారా మరిన్ని ఆరోగ్యకరమైన విషయాలు మీకు పంచుకునే అవకాశం మాకు కల్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.